ఏపీలో ఈరోజు ఓటింగ్ సరళి ఏ విధంగా ఉంది అనేది అయితే అందరికీ కూడా ఆసక్తికర పరిణామంగానే మారింది. దీంట్లో అయితే చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాలతో పాటుగా పట్టణాల్లో కూడా భారీ ఎత్తున ఉదయం నుంచి క్యూ లైన్లు కనిపించాయి. ఇప్పుడు అంటే 2014, 2019లో అంటే సరళిని, ఈ సరళిని అంటే 2024లో ఇప్పుడు జరిగిన ఈరోజు జరిగిన పోలింగ్ని సరళి ఏ విధంగా ఉంది అనే దాని మీద అయితే అందరూ కూడా అంచనాలు వేస్తున్నారు. అయితే 2014లో 74% పోలింగ్ అయితే నమోదైంది. అప్పుడు అంటే రాష్ట్ర అభివృద్ధి అనేది అయితే కావాలి, ఒక సీనియర్ నేత కావాలి, అనుభవం ఉన్న నేత కావాలి అనేది అయితే ఒక ఫ్యాక్టర్గా కనిపించింది. అదే 2019లోకి వచ్చేటప్పటికి తెలుగుదేశం చివరి దాకా ప్రయత్నించినా కూడా చివర బారులు తేరి మహిళా ఓటర్లు ఉండి తమకు అనుకూలంగా ఉంటుంది అన్నా కూడా ఇక్కడ 2019లో అయితే తెలుగుదేశం ప్రభుత్వానికైతే వ్యతిరేకంగా ఈ ఓటర్లు అయితే పోలరైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అంటే 2014లో 74% ఓటింగ్ దాకా నమోదైంది. అదే 2019కి వచ్చేటప్పటికి ఒక 5% ఓటింగ్ పెరిగింది. అయితే ఆ పెరిగిన ఓటింగు తమకి అనుకూలంగా ఉంటుంది అనేది చివర్లో తెలుగుదేశం భావించినా సరే అక్కడ ఓటమికి దారితీసింది. ఇప్పుడు కూడా ఓటింగ్ శాతం అయితే ఇంచుమించు 2019 ఓటింగ్ శాతాన్ని ఇంకొద్దిగా దాటే పరిస్థితే ఉంది. ఒకవైపు ఎన్నికల సంఘం కూడా ఓటర్లని చైతన్యపరచటం, తర్వాత ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలనే ఒక పిలుపునివ్వటం, వీటన్నిటి అవేర్నెస్ ఎక్కువగా ఓటింగ్లో అవేర్నెస్ ఎక్కువగా ఉండటం, వీటన్నిటి కారణాల్లో కూడా ఓటింగ్ శాతం అనేది పెరిగింది. కాకపోతే ఈసారి ప్రతిష్టాత్మకంగా కూడా AP ఓటర్లు అయితే ఈ ఎన్నికల్ని తీసుకోవటం జరిగింది. ఒకవైపు అంటే అభివృద్ధి లేదు అనే ఒక ప్రతిపక్షాల వాదన, తరువాత సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండింటి నడుమ అయితే ఈ ఎన్నికలు పూర్తి స్థాయిలో హోరాహోరీగా జరిగాయని చెప్పొచ్చు. చివరి వరకు కూడా ఎటూ తేల్చుకోలేని పరిస్థితే ఈ ఓటింగ్ సరళిని గమనిస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ సంక్షేమ పథకాలకి అండగా నిలిచిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో ఓటింగ్ సరళిని అయితే చూసినట్టయితే వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, మిగతా వీళ్ళైతే కూడా ఇక్కడ సంక్షేమ పథకాలకి అనుకూలంగానే ఓటు వేసినట్లుగా మహిళలు, ముఖ్యంగా మహిళల ఓటు వేసినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇదే తరహా మొత్తం కూడా అంటే పట్టణ ప్రాంతాల్లో పరిస్థితులు అయితే అందుకు భిన్నంగా ఉంది. యూత్ కానీ ఉద్యోగస్తులు కానీ తరువాత మిగిలిన మధ్యతరగతి వీళ్ళు కానీ మొత్తం కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగానే ఓటు పోలైనట్టుగా, అంటే కూటమికి సపోర్ట్ చేసినట్టుగా, అంటే అభివృద్ధి కేసి అభివృద్ధి లేదు అనే వాదన్ని ప్రతిపక్షాలు వినిపించిన వాదన్ని సమర్థించినట్లుగా అయితే సిచ్యువేషన్ కనిపించింది. ఏదేమైనా సరే ఇంతకుముందు సర్వేలకైతే ఇది అంతుబట్టే పరిస్థితి అయితే ఇప్పట్లో కనిపించటం లేదు. అంటే ఓటింగ్ శాతం కొద్దిగా పెరిగిన, అంటే గతం కంటే 2019 కంటే ఓటింగ్ శాతం గతం కంటే పెరిగినా కూడా 2-3% పెరిగే అవకాశం ఉంది. ఈ పెరిగిన దాన్ని ఏ విధంగా అంటే దీన్ని ఎవరికి ప్రతిపక్షానికి అనుకూలం, కూటమికి అనుకూలంగా ఉంటుందా లేకపోతే అధికార పార్టీకే ఇదంతా బలం చేకూరుస్తుందా అనేది అయితే ఇక్కడైతే ఇంకా తేలే పరిస్థితి కనిపించలేదు. ముఖ్యంగా అయితే ప్రతిపక్షాలు అంటే ముఖ్యంగా తెలుగుదేశం ప్రయోగించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అస్త్రం అయితే గ్రామీణ ప్రాంతంలో అయితే కొంత పనిచేసింది. దానికి కూడా వైసీపీకి అది ఒక మైనస్గా మారింది. అదేవిధంగా దాన్ని అంటే ఆ లోటుని పూడ్చుకోవటానికి జగన్తో సహా మిగతా వాళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో కృషి చేసినా సరే అది చివరిలో వాళ్ళకి దాని మీద వివరణ ఇచ్చుకునే సమయం అయితే లేకుండా పోయింది. కాబట్టి రూరల్ ఏరియాలో దాని ప్రభావం అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభావం అయితే చూపే అవకాశం అయితే వైసీపీ మీద ఉంది. అయితే ఇప్పుడు అదే సరళి కూడా అంటే రైతు వారీ ఓట్లు కానీ వీటన్నిటినీ కూడా చూసినట్టయితే అది ఏదో కొంప ముంచుకొచ్చే యాక్టు అనే భావాన్ని ప్రతిపక్షంలో అయితే అక్కడ వైసీపీకి వ్యతిరేకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో అయితే సక్సెస్ అయ్యాయి. అయితే దీని మీద వివరణ ఇచ్చుకోవటంలో అయితే కొంత ఆలస్యం, అంటే అప్పటికే పోలింగ్ ముంచుకొచ్చింది కాబట్టి చివరి 2-3 రోజుల్లో జగన్ ఎంత ట్రై చేసినా సరే అది ఎంతవరకు కూడా రైతాంగంలోకి కానీ మిగతా చిన్న రైతులకు కానీ వీటన్నిటికీ కూడా చేరింది అనేది అయితే అనుమానంగానే మారింది. ఈ నేపథ్యంలో ఒక ప్లస్ ఈ పెరిగిన ఓటింగ్ అంతా కూడా తమకే అనుకూలంగా ఉంటుందనేది అయితే కూటమి భావిస్తుంది. ఏదేమైనా సరే దీంట్లో సంక్షేమ పథకాలను అయితే ఇప్పుడు పట్టుగానే అధికార పక్షానికి పూర్తి స్థాయిలో పట్టు మహిళా ఓటర్ల నుంచి అయితే స్పందన లభించింది. ఏదేమైనా ఈ పరిస్థితి ఎప్పటిదాకా అంటే ఇంకా రిజల్ట్ వచ్చేదాకా జూను 4 దాకా ఈ టెన్షన్ అయితే ఉండే పరిస్థితే ఉంది.